రెడ్డి మఠాలు వాళ్ళకించాడు తలారి వాడు. ఊరు రామలచ్చూన తిరుగుల తోట ఊరి మత్తి మానియో మడుగులు కాటికి సాయి. ఆహా, ఇవే కాబోలక రామలచ్చనుడు మధ్య మానమడుగులు సేద్యములు చేసే వాళ్ళు ఎవరు కనపడరు. అయ్యా గోవిందరెడ్డి
రాజు రాజే రాజు వీడలే రజగోయింద్రరెడ్డి మహారాజు వీడలే. అవునా? ఎవరన్నా చూసినకా?
కీబోర్డ్ ప్లేయర్ బా.
రాజు రాజే రాజు వీడలే రజగోయింద్రరెడ్డి.
యారే.
నేను కరిసినేమో నీకు? ఏయ్ రజగోయింద్రరెడ్డి,
నమస్కారం. నో
నిజము చెప్పు, ఎవరు నన్ను కొట్టింది?
ఏమే భగవంతుని చచ్చిగా నాకు తెలియదు. నో ఎవరా
నువ్వు కదా.
నాకు నాకేం పని, నా రెడ్డి ఎంత కొట్టే ఎంత తోలమా మేము.
ఎవరు నువ్వు? ఎంతకో నువ్వెవరు?
నువ్వెవరా? ఏయ్, ఓలుగుండా పరిపాలన చేస్తున్న రాఘవుడి కింద పనిచేసే తలారోడు.
నేనెవరు అనుకుంటున్నావురా?
ఏనా కొడుకో?
ఓలుగుండ పరిపాలన చేసే రాఘుల రెడ్డి కొడుకు పెద్ద గోవిందరెడ్డి.
పెద్ద గోవిందరెడ్డి అంటే నువ్వేనా?
నేనా?
రాఘురెడ్డి కొడుకో?
అవునా?
నమస్కారం. నో
నైనా మా కళ్ళకు ముక్కు.
మా కాళ్ళకా
నీ మా కళ్ళకు కాదురా, అయిపో మా పాదముల గట్ల ముక్కు.
నీ పదాలకా? చిచ్చి బుద్ధి శుద్ధి నా కొడుకు ఎవడన్నా దానికి ముక్కుంటాడా?
ఏమిరా
ఏ నికాళ్ళు నిట్టుండాయి, ఆ బట్టనేలు చూడు తగ్గుట్టేసినారు దానికే షుగర్ పేషెంట్ కుదిరిట్టు.
చూడు ఎంత నీట్గా ఉండయో బురదలో దొక్కొచ్చినా కానీ. ఏమి నువ్వు చైతన్యాలు కట్టుకొచ్చిండేదా?
మీ నాయన ఒక మాట చెప్పా, సేద్యాల మట్టం గుండా కానీ మేము అడుక్కొని రాపరు నా కొడక అని మీ మీ నాయన అన్నాను.
ఏమి తెలిపినారా అని మా నాయన నిన్నన్నాడా, నువ్వు నన్ను అంటున్నావా?
లే నేను నిలబడుకుంటే పోయి చూసుకొని రాపరు నా కొడక అని ఇట్లనే
అవునులే, చెయ్యకర్ర చూపిస్తానుదా అని
ఇట్ ఇట్లనే మీ సేద్యాల మట్టం కూడా కారణమేమో తెలుపు.
మహామంత్రి, మా తండ్రికి మేము ఏడు మంది కుమారులు.
ఏడు మంది. అప్పుడు నువ్వెందరికి పుట్టినావు నువ్వే?
ఎందరికి పుట్టినాడంటే ఈ ఊరు వాళ్ళకైనా పుట్టానేమే?
అదేమో మనకు తెలియదు పో.
ఎందరికన్నా పెద్దోడు చిన్నోడు అని అడగల్లా.
ఎందరికంటే పెద్దోడున్నా
అందరికాడికి పెద్దవాడు నేనే. అందులో ఆరు మందికి దుప్పాడికాడి ఎద్దులు ఉన్నాయి.
ఎద్దులున్నాయి.
నా చిన్న తమ్మునికి ఎద్దులు లేని కారణమున ఒకరిపై ఒకరు పెట్టుకొని ఇరు పోటీలు పడిపోయి మా పంట పొలాలన్నీ మట్టం చేస్తాం.
కారణమున చేసినారు.
మాతో పాటు మా చిన్న తమ్ముడు వెంగళరెడ్డికి ఎద్దులు తెచ్చిస్తే సేటాలు, లేదంటే కొట్లాడుకొని వారగా వెళ్ళిపోతాం.
తెచ్చిస్తే అంటే చిన్న తమ్మునికి ఎద్దులు లేని కారణం కొట్లాడుకొని వారికి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఆయన అంటే ఏందో చిన్నోడు పసిబిడ్డ తప్పు చేస్తున్నాడు. మీరు ఇంకా రెండు జరపరాద సంసారమా
మాకేమో చేద్దామని భ్రమే, మా పెన్లలో ఒప్పుకోరు.
కళ. ఏమే వాళ్ళు ఎవరితో అడ్వాన్స్ తీసుకున్నారేమో.
లే అడ్వాన్స్ చాలరా.
రెడ్డో నేల కష్టపెట్టేది కూలోళ్ళు తను చేపించుకుందాం లేని.
అట్లేంలే, ఎవరు వాళ్ళు చేసుకొని పోతా అంటే సరిపోతుంది.
అంతేనా? సరే అయితే ఆ మాట చెప్పాలంతే.
సరే
సరే
భద్రమా రా, మీ వదిన అన్నం తినేసిపోదువా?
వద్దులే, మా వదిలే అన్నం తినేంత కెపాసిటీ లేదు మనకు.
ఏదో పాపం బిడ్డ మాత్రం సాక్కుంటాను కదా నా కొడక నువ్వా?
వద్దు వద్దు వద్దు.
సరేలే.
అదా అప్పా రెడ్డి యాడ్ నిద్ర చచ్చినాయి నా కొడుకు పోయింటే
ఎక్కడికి వెళ్ళావురా?
వాటికి సేద్యాలు కట్టి పోయింటే.
ఏం చెప్పండి నా పెద్ద కుమారుడు?
ఆరు మంది కుమారునికి ఎద్దులున్నాయి.
ఉన్నవి
చిన్న కుమారుడు ఎంగలిటికి ఒకనికి ఎద్దులు లేని కారణమున వంద ఎకరాల సేతం బీడి పెడుతున్నారంటప్ప.
కారణమున అదేమి ఆరునూరు దొడ్ల ఆవులుండగా, మున్నూరు దొడ్లు బర్రెలుండగా, నన్నూరు దొడ్ల కుర్రలు ఉండగా మనకెందుకురా?
నీ చిన్న ఉండగా బర్రెలుండగా, ఆహా అవి ఏవి చక్కనైనవి కాదంట. ఎక్కడన్నా పరమట దేశం వెళ్ళి చిన్న కుమారుడైన వెంగళిడికి చక్కని వెద్దులు తెచ్చిస్తే సేద్యములు చేస్తారంట.
వెళ్ళి అవును
లేదంటే ఒకరి మీద ఒకరు కొట్లాడుకొని వారికి వెళ్ళిపోయి ఏడంతస్తుల అద్దాల మాడికి ఎనిమిది వాకిండ్లు పెట్టేస్తారంటప్ప.
ఎనిమిదా మా కొడుకులు ఉండేది ఏడు మందే కదరా.
నేనెక్కడ పోదు
నా కొడక కూల్ చేసి నా కొడుకులకి అందరికీ భాగాలు పెడతారేం బాయ్.
ఇప్పుడు? నేను ఆపోతి నుంచి మీ ఇంటికాడ పన్నా కదా.
లే నీకేం జీతం కావాలో తీసుకొని నీకు వచ్చే జీతం తీసుకొని పోతా ఉండు బాయ్, భాగాలు ఇస్తారేం రా.
ఆహా
హే నేను సౌండ్ పెట్టు. తలారి, ఇప్పుడు నా చిన్న కుమారుడు అంగలేటికి ఎద్దులు తెచ్చిన సేద్యాలు చేస్తారంటున్నారు.
అవును
కావున ఇట్టి మాటలు నా భార్య దొరసాని నాకు ఒక్క మాట తెలిపి పరమదేశ పాలగురుపురి పట్టణమున నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురవై ఉన్నాడు కదా, అతను చెంతకు వెళ్ళి మంచి రామలచ్చనాథ దుప్పాదు కోళ్ళు కొనుక్కొని రావలేను.
అవును కదా. మీ అగ్ని ప్రకారం ఎప్పారెడ్డి గారు ఎద్దులు కొనాలంటే డబ్బులు కావాలి కదప్పా,
ఇప్పుడే మన అంతపురంలో ఉన్నాయి కదరా,
సిటీలు కట్టాలి కదరా. ఎవరు ఓమునే వాళ్ళే, నీ పేరు ఏడెత్తలేదులే,
సీట్లు కట్టుకున్న వాళ్ళు కట్టుకుంటే మనకేం సంబంధము?
మనకు సంబంధం లేదు అట్లాంటి.
ఇప్పుడు ఏం లేవు అట్లాంటివి.
సంతోషం అదే.
ఇప్పుడే ఎద్దులు తేవాలంటే ఇప్పుడే నువ్వు అంతపురంకి వెళ్ళి నా భార్య దొరసారి నాగును నీ యొక్క పతి ఆజ్ఞని చెప్పి యొక్క సభామందిరికి పిలిపించము.
ఆహా వెళ్ళి దర్శన్ నాగనా నేను పాను పో పాను నేను.
అవురా? ఏమ్రా?
నిన్న అమ్మ మొన్న తిట్టింది నన్ను.
నిన్ను తిట్టిందా?
తిట్టింది పా.
బిడ్డలాగా చూస్తుంది, నిన్నెందుకు తిట్టిందిరా?
అవును పా, ఊరూరికేనే తిట్టింది పా. నాదేమన్నా తప్పు ఉంటే నువ్వు ఆడిచింత మళ్ళీ పైకి ఎక్కి కిందికి దుంకుసాయి, నేను అన్నే ఉంటా.
మా కాళ్ళు కాళ్ళు ఇరిగిపోయి మళ్ళీ నువ్వేడో ఉందువా?
కాదేమన్నా తప్పు ఉంటే
తప్పుంటే నా కొడక
మళ్ళీ ఊరికేనే యాల పట్లు తిట్టేది.
ఎందుకు పోయి తిట్టిండేదా చెప్పు.
నిన్న మధ్యాహ్నం కాడ నీళ్లు పోసుకుంటాండే, నీళ్లు పోసుకుంటా అంటే ఎవరు లేరు కదా అని చెప్పి పై దుద్దలేమని చెప్పి గపక్కన బాత్రూములోకి వెళ్ళిపోతే
నా కొడక చెలికత్తులు ఉండగా నువ్వు బాత్రూంలోకి దూరినావా?
వాళ్ళంతా పనికి వెళ్ళిపోయినప్ప, నేను ఒకనే కదా ఉండేది అనుకుంటే
మళ్ళీ మళ్ళీ ఏం జరిగింది అక్కడ?
ఏందో వాడు ఏందేందో జరిగిపోయా, వాడు ఏందో అడ్డుమాట చెప్పేసినాడు పా.
ఏయ్ అయితే వెళ్ళి తొందరగా నా భార్య దొరసాన్ని నాకు పిలిపించుము.
అలాగనే పిలిపిస్తారు పా.
వెళ్ళా.
పోతాను పో. అయినా ఎక్కడిదో ఏమిక దొరసారి నాకు. ఓహో ఓయ్ రంగిరావే బంగారే బొమ్మరావే, నడకలోన ఉంది మహిమ అది ముందే తెలుసును రంగి రంగిరావే బంగారే బొమ్మరావే. ఆహా గంట కింద సేను నాది కందిసేను కందిసేను కాపుకొచ్చా కలుసుకుందాము రావే రంగి రంగిరావే బంగారి బొమ్మరావే. సిగలో మల్లాలు నా కోసము నడిసి రావే నాణ్యమైన రంగి నీవు రంగిరావే బంగారి బొమ్మరా. మిమ్మల్ని ఇద్దరిని ఉత్తన్న కొట్టాలి ఫస్ట్. అమ్మా దొరసారి నాకు.
పరమేశ్వర నిన్ను శరణాటిని స్వామి కాపాడవా మమ్ము స్వామి జగదీశ్వర పాయి పరమేశ్వర. అవరా అందమో మీరా గావిడలేనమ్మ దొర సరే నాకు అందమో మీరా సరే నాకు అందమో మీ సిలుకు సీరాల గట్టేనమ్మ దొర సరే నాకు తలారి
చిత్తూరు చిన్నదానా నే మనసులో నేను లేనా, ఏ మురిపించి మహిమరపించి నా మనసున దోచితివే. ఆచలు ఓరి ఆచలు ఏయ్ ఆచలు
అబ్బబ్బా లా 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 లా
ఆహా నిన్న పున్నము వెన్నెల నాడు,
లా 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 లా.
ఆహా నిన్న పున్నము వెన్నెల నాడు జన్నాసేనికి నన్నే రమ్మని ఆశలు ఓరి ఆశలు ఓయ్ ఆశలు చేసితివే.
తలారి
పా బుల్బుల్ ఎర్రని బుగ్గలు దానా, చెప్పకు చరుడు కన్నులు దానా, మరిచిపోయావా నువ్వే మారిపోయావా.
తలారి ఎలా మేమా ఆ రాగలుడి బారి నేను దొరసన్నాగంటాను బాబు.
ఆహా ఎవరు మనువా? దర్శాన్ని నాగంటేనా?
మేమే.
పదివేలు నమస్కారములమ్మా.
అలాగేనా బాబు?
ఆహా
అంటే మీ సభ మందుకు నన్ను పిలిచిన వారు ఎవరంటావు?
మీ యొక్క ప్రాణేశ్వర రాఘవరెడ్డి గారు.
ఏమి మా రెడ్డి వారా? నాయనా తలారి, మా రెడ్డి వారిని చూసి ఒక నెల రోజులైతాను.
అయ్యా అయ్యా ఏమైనా ఎదకొచ్చినవేమే?
అయ్యి
ఇటుకే చెమ్మగూరు లేకపోతే సూదేస్తారు పొద్దున్నే.
ఏమిటికే
దానికే ఇట్లంటాను.
అవన్నీ పర్త కొట్టరా చామన్ నన్ను పోతే వాళ్ళని కాసులు ఇస్తారు ఊరికేనే.
ఓ స్వామి, ఇది నానిపోతుంది సీన్ చూడు.
అస్సు నాలుగు పోతే మళ్ళీ ఆరేసుకోండి.
ఇది తీసుకో.
ఎండకాల ఒకటిన్నర నెలల వాన ఉంది, ఒకటిన్నర నెలల వాన.
ప్యాన్కాలకి ఏమి ఇంట్లో
ఎట్లా వాడు పరకేట్లు తినేది?
అదే తలారి.
రెడ్డి గారు పిల్లనప్పనారమ్మా.
అంటే మా రెడ్డి వారు కూడా ఎక్కడున్నాడు?
ఆహా కొలువు సావిడిలో కొలువు తినున్నాడమ్మా.
అలాగే మా రెడ్డి వారు గల దండపురం చేద్దామా?
ఆహా అయ్యా రెడ్డి.
అట్లా నాద నాద నా ప్రాణనాథ నా ప్రాణనాథ మా రెడ్డి గారు.